నమస్కారం.
నమస్కారం.
నమస్కారం. నేను కపిలతీర్థం స్వామి, అర్చక స్వామి, మణివాస గురుకుల పేరు నాకు మణివాస గురుకులు.
మీ మీ పేరు స్వామి?
ఇక్కడ ఇరవై ఐదు సంవత్సరాల పైన స్వామివారి కైంకర్యం చేస్తున్నాను.
అచ్చా అచ్చా. మీ ఓకే స్వామి.
శివాచార్య శివ శైవాగం ప్రకారంగా ఇక్కడ స్వామి.
మీ కుటుంబ సభ్యులు ఏంటి, ఏమేం చేస్తారు ఇంట్లో వాళ్ళు?
ఇద్దరు అమ్మాయి ఒక అబ్బాయి సార్. ఇద్దరు అమ్మాయిలకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఆ అబ్బాయి చదువుకున్నారు, ఈ సంస్కృత కాలేజీలో ఎంఏ చేస్తున్నాడు.
ఏం చదువుతున్నాడు? ఎంఏ చేస్తున్నాడు. ఇప్పుడు అందరినీ మళ్ళీ ఈ పురోహితానికి కానీ సాంస్క్రిటిక్ కానీ ఎక్కువ ప్రోత్సహిస్తున్నారు మీ కుటుంబాల్లో?
అవును సార్, అవును సార్. మేము పరంపర శివాచార్య పరంపర సార్. మా తండ్రి గారు అందరూ కూడా కాళహస్తిలో పూజాధికారం ఉండేవాళ్ళు. అక్కడి నుంచి మనం స్వామివారి కైంకర్యం.
అదే సార్.
మీరు ఇప్పుడు పెట్టిన కార్యక్రమం కూడా చాలా మంచి కార్యక్రమం పెట్టారు.
ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు
అది
అంటే ఎట్లా మీ అభిప్రాయం?
చాలా బాగుంది సార్. పురాణంలో భాగవతంలో నాలుగో స్కందంలో పృథు మహారాజా అని ఒక మహారాజా ప్రార్థన చేస్తారు. అంటే దేశంలో ఇవన్నీ సుభిక్షం లేకుండా కరువు కాలం అయిపోతుంది. అప్పుడు ఆయన ప్రార్థన చేస్తుండగా అప్పుడు భూమాత ప్రార్థన చేస్తాడు. భూమాత వెళ్ళిపోతుంటే భూమాతని చూసి నమస్కారం చేసి అంటే అంటే నన్ను దాసి కాకుండా తల్లిగా చూడు, ఈ పరిసరాలంతా కూడా సవ్యసాచంగా ఉండాలంటే నా దగ్గర నుంచి అన్నీ తీసుకుంటున్నారు కానీ నాకేది ఇవ్వడం లేదు, భూమిలో ఉండేటివన్నీ కూడా మీరే స్వీకరిస్తున్నారు, భూమిని పరిశీలన చేసి భూమిని సంరక్షణ చేస్తూ చేయాలని ఆ మహారాజుకి ఒక ఐదు ఒప్పందాలు చేసుకుంటారు. ఆ ఐదు ఒప్పందాల్లో ఇది ఒకటి. అంటే భూమి పరిసరాలంతా కూడా సుభిక్షంగా ఉండాలి, ఈ కల్మిషాలు లేకుండా అవన్నీ చేయకుండా.
అంటే మన వేదాల నుంచి మన పురాణాల నుంచి ఇవన్నీ కూడా మనకు వచ్చినటువంటి సంస్కృతి సాంప్రదాయాలు.
పురాణంలో ఉంది సార్. అవును, సంస్కృత సంప్రదాయ ప్రకారం మనకు భూమిని ఫస్ట్ కాపాడుకుంటే.
అందుకనే భూమి అనేది మనకు పవిత్రం.
అవును సార్, అవును.
అందుకే భూతల్లి అంటాం, భూదేవి అంటాం, భూమాత అంటాం.
భూమాత భూమాత
ఆ భూమాత మనకు అన్నీ ఇస్తుంది.
అన్నీ ఇస్తుంది.
చక్క ఇప్పుడు పంటలు కావాలంటే దానిపైన ఆధారపడతాం, నీళ్లు కావాలన్నా భూమాత పైన ఆధారపడతాం.
అవును, దానిపైన అవును,
అదే మాదిరిగా ఖనిజ సంపద వచ్చినా భూమాత ఇస్తుంది.
ప్రతి ఒక్కటి కూడా అదే విధంగా భూమాత.
అలాంటప్పుడు మనం సక్రమంగా ఉపయోగించుకుంటే భవిష్యత్తుకు ఇబ్బంది ఉండదు, బంగారు భవిష్యత్తు ఉంటుంది.
అవును, బాగుంటుంది. అవును, బంగారు భవిష్యత్తు ఖచ్చితంగా ఇవన్నీ ఇబ్బందులు వస్తాయి, ఉన్నాయి.
ఉపయోగించుకోకపోతే ఈ ఇబ్బందులు వస్తాయి అనేది చరిత్రలో కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు అవన్నీ మర్చిపోయాం.
అదే అన్నీ మర్చిపోయారు కాబట్టి మరి ఇప్పుడు అందరికీ తెలియపరిచే ఈ ఒక కార్యక్రమం వల్ల అందరికీ తెలుస్తుంది.
ఎట్లా గుర్తు చేయగలుగుతాం?
ఈ ఆలయానికి వచ్చే భక్తులు అందరికీ కూడా మనం ఇలాంటి భూమాతని అన్నీ రక్షించుకోవాలి. చెట్లు జాములు, ఈ చెట్లు అన్నీ ఎరువులు వేస్తూ గాలి వస్తుంది, ప్రకృతి అని
చెట్లు ఉంటే మంచి గాలి ఇస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది. భూమి బాగా ఉంటే దానివల్ల ఎక్కువ మనకు సదుపాయాలు వస్తాయి, పంటలు వస్తాయి.
మనకు అన్నీ అదే సార్, పృథు మహారాజా పురాణంలో ఉంది సార్. ఇప్పుడు మీరు చేస్తున్న కార్యక్రమము స్వగ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అని చెప్పి కార్యక్రమానికి చాలా ప్రాముఖ్యత ఉంది.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు దేవ
చేస్తే అందరికీ ఇక్కడ తెలియపరిస్తే అందరూ కూడా అది పాటించి
ఉమ్, దేవాలయాల్లో కూడా అది జరుగుతుంది, ఒక పవిత్రత కోసం.
దేవాలయాల్లో చాలా రాష్ట్రాల నుంచి వస్తున్నారు, వాళ్ళకు తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అందరూ కూడా ఈ ఒక ఇది చేయడం వల్ల మనకు అది ఇప్పుడు దాన్ని బట్టి
ఉమ్, ఉమ్. ఇప్పుడు డే- ఈ దేవాలయాన్ని ఏ విధంగా మీరు పరిశుభ్రంగా పెట్టుకోగలుగుతున్నారు?
సార్
ఇంకా ఏమన్నా వి- విశేష దేవాలయం యొక్క పవిత్రత ఏంటి?
అని చేస్తున్నారు సార్, బాగానే చేస్తున్నారు.
నమస్కారం.
మహాగణపతి సిద్ధి వినాయకుడు.
వరసిద్ధి వినాయక. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఆనంద కర్పూర నీరాజనం సందర్శయామి రక్షాం ధారయామి.
నీ నీ పేరేంటమ్మా?
సార్ మీరు వస్తారు సార్. సాయి అరుణ్ సార్, ఒంటెల సాయి అరుణ్.
సాయి అరుణ్.
అవును సార్.
ఉమ్,
ఇప్పుడు వచ్చి క్లీనింగ్ చేస్తాను, గార్బేజ్ క్లీన్ చేస్తాను, లోపల నుంచి చెత్తలన్నీ తీసుకుని వచ్చి డివైడ్ చేస్తాను సార్.
ఉమ్, ఉమ్.
పువ్వులు సపరేట్గా, తడి చెత్త సపరేట్గా, పొడి చెత్త సపరేట్గా, ప్లాస్టిక్ సపరేట్గా చేస్తాం సార్.
మీరు ఎంతమంది పని చేస్తున్నారు ఇక్కడ?
సార్ ఇక్కడ పొద్దున్న డ్యూటీలో ఎనిమిది మంది ఉంటాం సార్, మధ్యాహ్నం డ్యూటీలో ఏడు మంది ఉంటాం సార్.
ఉదయం ఎన్ని గంటలకు వస్తాను ఇక్కడికి?
పొద్దున్న ఐదుకి వస్తాం సార్, నాలుగు నాలుగు యాభైకి ఇక్కడికి వచ్చేస్తాము, ఐదు గంటలకు మాకు చేసుకుంటాము.
ఐదుకి వచ్చి ఐదు నుంచి ఎన్ని గంటల దాకా ఉంటావు?
ఒంటి గంట దాకా ఉంటాం సార్ మధ్యాహ్నం, మధ్యాహ్నం ఒంటి గంట వరకు డ్యూటీ చేస్తాం సార్.
ఒంటి గంట దాకా ఉంటా. ఉమ్,
ఇవన్నీ క్లియర్ చేసేసిన తర్వాత చేసుకుంటాం సార్. ఇక్కడ మాపేస్తాం, తుడుస్తాము.
ఉమ్. ఇవన్నీ కూడా
ఇవన్నీ కూడా డైలీ తెచ్చుకుంటాం సార్. డైలీ కింద ఇస్తారు మాకు, ఇవన్నీ తెచ్చుకుంటాము, ఇట్లా కలుపుకుంటాము.
ఉమ్. ఎ- ఎన్నిసార్లు క్లీన్ చేస్తారు రోజుకి?
ఎక్కడ అవసరం సార్ టెంపుల్ లోపల ఒక డ్యూటీకి ఐదు సార్లు క్లీన్ చేస్తాం సార్. ఇక్కడ మాత్రం యాత్రికులు వస్తూ ఉంటారు, వాళ్ళు వచ్చేదాన్ని బట్టి మేము చేస్తూనే ఉంటాం సార్.
ఉమ్.
చెత్త పడుతూ ఉంటే క్లీన్ చేస్తూనే ఉంటాం, ఎన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాం సార్.
ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ క్లీన్ చేస్తారు. ఈ మీకు ఇచ్చే మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ ఇస్తారా?
ఇక్కడ మంచి మెటీరియల్ ఇస్తారు సార్, అన్నీ ఇస్తారు, ప్రతిరోజు మెటీరియల్ ఇస్తారు.
ఉమ్. ఉమ్.
ఏది అవసరమైతే అది ఎప్పుడు కావాలన్నా ఇస్తారు, తీసుకొచ్చుకుంటాము, వాడతాము
ఉమ్. మళ్ళా ఇక్కడ వచ్చినటువంటి చెత్తని పొడి చెత్త, తడి చెత్త రెండు వేరు వేరుగా వేస్తున్నారా, ఒకటి దాంట్లో వేస్తున్నారా?
సార్. తడి లేదు సార్, తడి చెత్త పొడి చెత్త వేరు వేరుగా వేస్తాము. వచ్చిన యాత్రికులకు కూడా చెప్తాము, వాళ్ళు వేస్తారు.
ఉమ్.
ఎవరో ఒకటి ఇది కలిపేస్తారు కదా సార్, అది తీసుకెళ్ళి మేము మళ్ళీ డివైడ్ చేసుకుంటాం సార్.
ఇప్పుడు వచ్చే భక్తుల్లో మార్పు వచ్చిందా?
సార్ చాలా వరకు వచ్చింది సార్.
ఎ- ఎక్కడంటే కాగితాలు వేయకుండా ఎక్కడ ఇలాంటి బుట్టలో వేయడం, చెత్త బుట్టలో వేయడం.
మనము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర వచ్చింది సార్, చాలా వరకు మార్పు వచ్చింది సార్.
ఉమ్.
చాలా వరకు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత నుంచి చాలా వరకు మార్పు వచ్చింది సార్.
ఉమ్.
మాకు కూడా చాలా వరకు ఆనందంగా ఉన్నారు సార్.
ఇలా కంప్లీట్గా ఎప్పటికప్పుడు సార్?
ఈ విధంగా ఎన్నిసార్లు చేస్తారు
ఇక్కడ బయట మాత్రం ఎన్నిసార్లు చెత్త పడితే అన్నిసార్లు చేస్తూనే ఉంటాం సార్. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాము. టెంపుల్ లోపల మాత్రం రెండు గంటలకు ఒకసారి, ఒకటిన్నర గంటకు ఒకసారి, చెత్త ఎక్కువ పడినప్పుడు ఒకసారి వెళ్ళి క్లీన్ చేస్తాం సార్.
అచ్చా, ఇది
మీరు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉండాలి సార్.
చాలా ఆనందం, ఎందుకంటే మీలాంటి వాళ్ళందరూ గట్టిగా పనిచేస్తున్నారు కాబట్టి ఒక పరిశుభ్రంగా ఉంటుంది, వచ్చే వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది, లేకుంటే గందరగోళం అయ్యేది.
సార్ అవును సార్,
మీరంతా కూడా చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు.
చాలా వరకు మార్పు వచ్చింది సార్. ఇప్పుడు మాకు చాలా వరకు యాత్రికులు కూడా తినేసి ఎక్కడంటే అక్కడ వేసేస్తా ఉండేవాళ్ళు. ఇప్పుడు చాలా వరకు మార్పు వచ్చింది సార్.
నువ్వు ఇక్కడ పనిచేస్తున్నావా? నీ పేరేంటమ్మా?
అరుణ్ కుమారి సార్.
అరుణ్ కుమార్.
అవును సార్, ఇక్కడ రెండేళ్ళుగా చేస్తున్నాం సార్.
ఎన్నేళ్ళ నుంచి పనిచేస్తావమ్మా? రెండేళ్ళ నుంచి పనిచేస్తాను.
ఇక్కడ రెండేళ్ళు సార్, మేము ముందు కాంట్రాక్ట్ ఉన్నప్పటి నుంచి అక్కడ ఆరు సంవత్సరాలుగా చేస్తున్నాం.
నువ్వు ఎన్ని గంటలకు వస్తావమ్మా?
సార్ పొద్దున్న ఐదుకి వస్తాను సార్, మధ్యాహ్నం ఒంటి గంటకి దిగేస్తాను.
ఒంటి గంటకి వెళ్తావు. నీకు ఎంతమంది పిల్లలమ్మా?
ఒక పాప సార్, ఇంటర్ అయిపోయింది సార్, చదువుతుంది.
ఏం చేస్తుందమ్మా? ఇంటర్ అయింది. మీ మీ పిల్లలు?
సార్ మాకు మ్యారేజ్ కాలేదు సార్. నాకు ఇద్దరు చెల్లెళ్ళు, మా నాన్నగారు చనిపోయారు. ఇద్దరు చెల్లెళ్ళకి మ్యారేజ్ చేసాం. నేను, మా అన్నయ్య, మా అమ్మ ముగ్గురమే ఉంటాం సార్.
ఇప్పుడు నీ
అమ్మకి పెన్షన్ వస్తుంది సార్. పోయిన ఏడాది నుంచి మీరు పెంచిన వెయ్యి రూపాయలతో కూడా నాలుగు వేలు పెన్షన్ వస్తుంది సార్. చాలా ఆనందంగా ఉంది.
నాలుగు వేలు ఇస్తా, ఏప్రిల్ నుంచి ఇచ్చాను కదా.
అవును సార్, పోయిన సంవత్సరం నుంచి వస్తుంది. పోయిన సంవత్సరం ఏప్రిల్ నుంచి పెంచినారు, వెయ్యి రూపాయలు పెంచి ఇచ్చారు. మాకు చాలా సంతోషంగా ఉంది. అది కొంచెం సార్ సార్
మీ పాప ఏం చదువుతుందమ్మా ఇప్పుడు? ఇంటర్మీడియటా?
ఇంటర్ అయిపోయింది సార్.
ఇంటర్ అయిపోయింది, మొన్న అయిపోయిందా?
అవును సార్,
ఓకే. ఇప్పుడు డిగ్రీ పంపిస్తున్నావా?
అవును సార్.
ఓకే. డిగ్రీలో ఏం చేపిస్తావమ్మా?
పాప బిఎస్ నర్సింగ్ చేయాలంటాను సార్.
బిఎస్సీ నర్సింగ్ అమ్మా. బాగానే భవిష్యత్తు ఉంటుంది, చేపించమ్మా. ఇంకేంటమ్మా? ఏమమ్మా బాగున్నావా? ఏం చేస్తారు మీ పిల్లలు?
మా పిల్లలు చదువుకుంటా అంటారు సార్, చదువుకుంటా అంటారు.
అమ్మా ఏం చదువుతున్నారమ్మా?
డిగ్రీ చదువుతాడు అబ్బాయి,
డిగ్రీ అమ్మా. ఒక అబ్బాయి అన్నా?
ఒక అమ్మాయి,
అమ్మాయి, ఒకే అమ్మాయి.
అమ్మాయి పెళ్లి చేయాలి.
పెళ్లి చేస్తారా?
మీకు ఇచ్చిన పింఛన్ కూడా తీసుకుంటాను.
పింఛను వస్తుందమ్మా. ఇలాంటి పేదవాళ్ళకందరికీ సహాయం చేయాలనే ఉద్దేశంతోనే అన్నీ చేస్తున్నాం. ఇంకా మంచి రోజులు వస్తాయి, చేద్దాం.
లేదు సార్, మాకు సొంత ఇల్లు అనేది లేదు సార్. సొంత ఇల్లు కల నెరవేరాలని ఆశ సార్.
ఏదమ్మా?
ఇల్లు లేదు సార్ నాకు. రెంట్లో రెంట్ ఇంట్లో ఉన్నాను, రెంట్ ఇంట్లో ఉన్నాను సార్.
ఓకే.
కొంచెం కష్టంగా ఉంది సార్.
మీకు ఇల్లు ఉందమ్మా? నీకమ్మా? ఇద్దరికి లేదు ఇల్లు.
లేదు సార్, ఇక్కడ పనిచేసే వాళ్ళకి ఎవరు తెలియలేదు సార్.
నేను ఇల్లు కట్టేయమంటారు, కలెక్టర్ చెప్తాను, ఇల్లు కట్టిస్తారు. ఇంటి దాకా ఇచ్చి ఇల్లు కట్టిస్తారు.
చాలా సంతోషం సార్, చాలా సంతోషం సార్.
చేస్తాం, చేద్దాం. ఓకే, అంతా కూడా ఒక శ్రద్ధగా పనిచేస్తున్నారు.
సార్
మీ జీవితాంతం మంచి పని చేస్తున్నారు.
మాతో పాటు వచ్చే పిలిగ్రిమ్స్ కూడా చేస్తున్నందుకు ఇంకా సంతోషంగా ఉంది సార్ మాకు.
అదే మీరందరూ కూడా ఈ మాదిరిగా చేసే దానివల్లనే దేవాలయాలు పరిశుభ్రంగా ఉన్నాయి.
సార్ ఖచ్చితంగా సార్, స్వర్ణాంధ్ర అనేది మనకు ఖచ్చితంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేది ఖచ్చితంగా వస్తుంది సార్.
సాధించాలి, సాధించి మనం ముందుకు పోవాలి. చేద్దాం.
ఇదంతా దీంతో మన వాటర్ ఏదైనా ఉంటే కూడా దగ్గరకు వచ్చేస్తుంది సార్. ఎక్కువగా జారే అవకాశం లేకుండా ఉంటుంది సార్.
మళ్ళీ దీంతో క్లీన్ చేస్తాం సార్.
యా మొత్తం
అది అయిపోయిన తర్వాత దీంతో
మళ్ళీ ఫెనాయిల్ వేసి దీంతో క్లీన్ చేస్తాం.
దీన్ని చేసి మళ్ళా ఇది
ఇది అయిపోయిన తర్వాత దీంట్లో పెనాయిల్ మనం ముంచుకొని దీన్ని తీసేసి, అవును సార్.
ఎంత క్లీన్ చేస్తారు
తర్వాత ఇది మాప్ అవుతుంది.
ఇట్లా.
దీంతో వాటర్ తొంభై పర్సెంట్ వచ్చేస్తారు సార్. తర్వాత తడి పొడవు తడిని మాపుతో తుడుచుకుంటాం.
మళ్ళా క్లీన్ చేస్తుంటాం శుభ్రంగా.
అవును సార్, తుడుచుకుంటాం. అవును
పెద్ద సర్వీస్ చేస్తున్నారు. అదేమ్మా బాగా చేస్తున్నారా?
అవును. చాలా సంతోషంగా ఉండాలి సార్. మిమ్మల్ని ఇంత దగ్గరగా చూస్తానని అనుకోలేదు లేదు సార్ నేను
చాలా బాగా చేస్తున్నారు. మేము కూడా మీ అందరినీ మోటివేట్ చేయాలి, మీ యొక్క పని కూడా గుర్తించాలి, మీ గౌరవాన్ని పెంచాలి.
సార్. చాలా వరకు ఇప్పుడు మేము చేస్తున్న పని అందరికీ తెలుస్తుంది సార్. మాకు ఇంకా సంతోషం సార్ దానివల్ల. ఫలానా వాళ్ళు చాలా శుభ్రంగా చేయడానికి చేస్తున్నారని చెప్పి చూపించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
ఇక్కడే కాకుండా రాష్ట్రం అంతా కూడా చాలా బాగా చేస్తున్నారు. చాలా సంతోషంగా.
సార్
నమస్కారం. ఏంటా మీరు ఇక్కడ మొత్తం
పుష్కరిణి క్లీనింగ్, కెమికల్ ట్రీట్మెంట్ వరకు అది చేస్తాం.
ఇక్కడ ఇక్కడ ఉండి ఉండి ఇక్కడే ఉండండి కొంచెంసేపు.
కెమికల్ ట్రీట్మెంట్ వరకు క్లీనింగ్ అది చేస్తాం. ఈ వర్షము వచ్చిన తర్వాత మన లోకల్లో ఉండే తిరుపతి లోకల్లో ఉండే యాత్రికులు, లోకల్లో ఉండే పీపుల్ కానీ యాత్రికులు కానీ వచ్చి ఇది మన టూరిజం టైప్లో ఆనందంగా వస్తారు కాబట్టి. తర్వాత వచ్చింది ఇది జనవరి ఎవ్రీ మంత్ థర్డ్ శనివారం మీరు పెట్టిన ప్రోగ్రామ్ ఇప్పుడు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అది అంటే ఇంప్రూవ్మెంట్ బాగుంది సార్. అది చూసుకుంటారు
ఇప్పుడు మీరు దీన్ని ఎట్లా క్లీన్ చేస్తారు?
ఉంది సార్, జాలి ఉంది సార్ మాకు. జాలి ఉంది.
జాలి ద్వారా లోపల ఉండే ఈ జాలీలో పెట్టి మొత్తం తీస్తారు ఒకటి.
ఈ
మొత్తము పక్కకు వస్తుంది సార్.
ఇంకొక పక్కన లోపల ఉండేటంతా కూడా వస్తుందా? చెత్త
లోపల ఉండే డస్ట్కి కంప్రెసర్ మోటార్ వేస్తాం సార్. ఈ కంప్రెసర్ మోటార్ వేసినప్పుడు లోపల ఉండే డస్ట్ మొత్తం పైకి వస్తుంది సార్. పైకి వచ్చినప్పుడు పక్కకు వచ్చేస్తుంది. అప్పుడు ఈ మెష్ ద్వారా దాన్ని లాగేసి తీసి బుట్టలో వేసుకుంటాము.
క్లీన్ చేస్తారు, బుట్టలో వేసి బయట తీస్తారు.
బుట్టలో వేసి డ్రమ్లో వేసి తడి చెత్త మొత్తం తీసుకెళ్ళిపోతారు సార్ వాళ్ళు.
వాటరు
రోజుకి ఎంత జనరేట్ అవుతుంది ఈ చెరువులో, ఈ కోనేరులో?
రోజుకి దాదాపు ఒక ఇరవై ముప్పై డ్రమ్ములు వస్తుంది సార్.
ఇరవై ముప్పై డ్రమ్ములు వస్తుంది.
యాత్రికులు శనివారం ఆదివారం ఎక్కువగా వచ్చినప్పుడు, ఎక్కువ జనాలు వచ్చినప్పుడు ఎక్కువ చెత్త వస్తుంది సార్. నార్మల్ టైంలో ఒక పది డ్రమ్ములు పదహైదు డ్రమ్ములు అలా వస్తుంది.
పది పది డ్రమ్ములు.
అలాగే
ఒక్కొక్కసారి నీళ్ళన్నీ వచ్చినప్పుడు ఎక్కువ వస్తాయి కదా వరదల మరిగా,
సార్. అవును సార్, ఎక్కువ వస్తుంది సార్. వరదల మారిగా వచ్చి సగం కోనేరులో కూడా పడేటట్టుగా ఉంటుంది సార్ ఫ్లో.
ఫ్లోటింగ్ ఉంది సార్. ఫ్లో మనకి ఇక్కడ ఫ్లో ఉంది సార్.
ఇక్కడ రెండు ఫ్లో మూడు ఫ్లో ఫ్లోటింగ్ ఉంది సార్.
సైడ్ నుంచి ఫ్లో వెళ్ళిపోతుంది.
అన్నీ వెళ్ళిపోతాయా?
అన్నీ మొత్తం వెళ్ళిపోతుంది సార్. మన లెవెల్కి పెట్టుకుంటాం సార్ వాటర్.
వర్ష
ప్రజలకు ఏమీ ఇబ్బంది లేకుండా ఇక్కడ స్నానాలు చేస్తారు కాబట్టి శుభ్రంగా క్లీన్ చేసి పెడతా ఉంటారు.
ఈ
క్లీనింగ్.
మంచి పని చేస్తున్నారు, అభినందనలు.
యాత్రికులకు కూడా.
మీరే మంచి ఛాంపియన్. ఇటు రండి, అందరూ ఒక ఫోటో తీసుకుందాం.